ందరూ కూడా పేరు పేరున అభినందనలు తెలియజేస్తున్నాను మీ బిడ్డగా మీ సహచరుడుగా తోటి సోదరుడుగా నన్ను ఆశీర్వదించడానికి మీరందరూ కూడా కలిసి వచ్చినందుకు పేరు పేరున మీకు ధన్యవాదాలు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను మీ ముఖ్యంగా బొమ్మ కోదండం నాకు అత్యంత ముఖ్యుడు బొమ్మ కోదండంతో నాకు చాలా సంబంధాలు ఉండేవి ఎందుకంటే మేము బ్రాహ్మణకా అగ్రహారంలో మీ వాళ్ళు ఇందరూ కూడా ఎక్కువగా ఉండేవాళ్ళు వాళ్ళందరూ కూడా నాకు చాలా ముఖ్యులుగా ఉండేవాళ్ళు సన్నిహితులుగా ఉండేవాళ్ళు అప్పటి నుంచి బొమ్మ కోదండంతో నాకు అవినవ సంబంధం ఉండింది ఈ రోజు నా కుటుంబం మళ్ళా నా పక్కకు రావటం నాకు చాలా సంతోషం చాలా గర్వంగా కూడా ఉందని కూడా ఈ సందర్భంగా బొమ్మా ఏ హస్య సాధనకైతే కృషి చేశాడో ఈరోజు మీ అరుంధతి వాడికి వస్తే మాతమ్మ గురించి సందర్శించడానికి వచ్చాను నేను నాకు అంటే ఒక ప్రత్యేక భక్తి ఉంది ఆ అమ్మవారితో నాకు ఒక బంధం ఉంది నేను సంవత్సరానికి ఒకసారి మాతమ్మని మా ఇంటికి పిలిచి బట్టలు పెట్టడం నాకు ఒక ఆనవాయితీగా ఉంటూ వస్తుంది అందుకనే నేను అటు కాలనీలో మాతమ్మ ఉత్సవం అంటే నేను వచ్చి అమ్మవారిని దర్శనం చేసుకున్నాను అక్కడికి వచ్చినా కూడా పోలేరమ్మ చెట్టుకి బొమ్మ కోదండం అరుగు కట్టించున్నాడు అంటే ఆ కాలనీ కోసం ఆ ప్రాంత అభివృద్ధి కోసం ఆ కుటుంబం ఎంత చేసింది అనేది నాకు అక్కడికి వచ్చినప్పుడు కూడా అర్థమైంది ఈ రోజున మీరందరూ కూడా నన్ను కలుసుకోవాలని నన్ను ఆశీర్వదించాలని రాబోయే కాలంలో నన్ను ఎమ్మెల్యేగా చూడాలని మీరందరూ కూడా ఎదురు చూస్తున్నందుకు మరొక్కసారి మీ అందరం కూడా అభినందనలు తెలియజేస్తాను కూడా పేదవర్గానికి చెందినటువంటి వాళ్ళని నాకు వెనక రెడ్డి జీవిస్తున్నాను కాబట్టి ఆ మాతమ్మ తల్లి దీవులను కావచ్చు అదేవిధంగా దేవుడు దీవెనతో ఈ రోజు ఈ స్థాయికి వచ్చాడు ఈ పేద ప్రజలకు సేవ చేసే భాగ్యాన్ని నాకు ఈ దేవుడు కల్పించాడు తప్పకుండా అంబేద్కర్ కాలనీ ప్రజలని నా హృదయంలో పెట్టుకుంటాను ఎప్పటికీ కూడా ఇబ్బంది వచ్చిన రోజు కావ్య కృష్ణారెడ్డి మీకు అండగా ఉంటాడు మీ కృష్ణారెడ్డి మీ మీ మనసులో ఉంచుకోవాలని రాబోయే కాలంలో బొమ్మ కోదున్న కుమారులు కానీ వాళ్ళ తమ్ముళ్ళు కానీ అందరూ కూడా దగ్గర చేర్చుకుంటారు మా కుటుంబానికి అండగా ఉంటారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఆ అరుణి వడలో నాకు చాలా మిత్రులు ఉన్నారు చాలామంది నాకు తెలిసిన వ్యక్తులు ఉన్నారు అందరినీ కలుపుకొని ఆ గ్రామాన్ని ఆ ప్రాంతాన్ని అభివృద్ధి చేసేదానికి నేను కంకణం కట్టుకుంటానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఇక్కడ మన కావలి పట్టణంలో మీ కాలనీకి దక్షిణ పక్కన బాబు జగ్జీవన్ రామ్ గారి కమ్యూనిటీ హాల్ ఏర్పాటు చేయాలని ఒక స్థలాన్ని ఇచ్చిన ఈ రోజు కూడా కమ్యూనిటీ హాల్ కూడా కట్టనటువంటి స్థితిలో ఈ రోజున కావలిలో ఉంది తొందరలో నేను ఎమ్మెల్యే అయిన తర్వాత కూడా ఆ కమ్యూనిటీ హాల్ను ఏర్పాటు చేసేదానికి కూడా బాబు జగ్జీవన్ రావు వనాన్ని ఏర్పాటు చేసేదానికి కూడా నేను సందర్భంగా తెలియజేస్తూ ఎవరికైతే కాలనీలు లేవో ఎవరికైతే నీళ్లు రావడం లేదో ఎవరికైతే పెన్షన్లు రావడం లేదో ఎవరికైతే ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్నారో వారందరికీ కూడా రాబోయే కాలంలో నేను ఎమ్మెల్యే అయిన తర్వాత అందరికీ అన్ని రకాల సహాయ సహకారాలు అందించే దాంట్లో ప్రభుత్వ పరంగా మీకు ముందుంటానని ఈ సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేస్తూ మీరందరూ కూడా రాబోయే ఎన్నికల్లో నన్ను ఆశీర్వదించండి తెలియజేస్తూ ఈ దేశంలో అరా ఈ రాష్ట్రంలో జరిగే అరాచక పాలనకి అంతమందించేదానికి చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసుకునేందుకు మనందరం కూడా కష్టపడండి మీరు ఒక్క నెల రోజులు కష్టపడితే అరవై నెలల పాటు ఐదు సంవత్సరాలు మనం సుఖంగా ఉండగలం కాబట్టి మీరు అందరూ కూడా ఈ జరగబోయే ఎన్నికల్లో నన్ను ఆశీర్వదిస్తారని మీ పేరు పేరును అభ్యర్థిస్తూ మీరు నన్ను చూడడానికి నన్ను ఆశీర్వదించడానికి మీ పెద్దగా నన్ను ఆహ్వానించడానికి మీరు నా ముందుకు వచ్చినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను ధన్యవాదాలు థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ